ట్రాక్టర్ ట్రాలీతో రివర్స్ పోటీలు, తక్కువ సమయంతో లక్ష్యాన్ని పోటీ చేయడం ఆకట్టుకున్న పోటీలు. మనం ఎన్నో రకాల పోటీలను చూసి ఉంటాము, కానీ ట్రాక్టర్ ట్రాలీతో రివర్స్లో జరిగే పోటీలు చాలా అరుదు. ఇలాంటి పోటీలను నిర్ణీత లక్ష్యాన్ని తక్కువ సమయంలో పూర్తి చేసే నిబంధనలతో వ్యవసాయ రైతులకు రివర్స్ ట్రాక్టర్ ట్రాలీ పోటీలను ఏరువాక పౌర్ణమిలో నిర్వహించి అందరి రైతన్నల మన్ననలను దోచుకున్నారు. నిర్వాహకులు గురువారం వికారాబాద్ జిల్లా యాలాల మండలంలోని చెన్నారం గ్రామానికి చెందిన పవన్ రెడ్డి తన తండ్రి ఓ పెద్ద రైతు కృష్ణారెడ్డి ఆయన రైతుగా ఉండి చనిపోవడంతో ఆయన జ్ఞాపకార్థం ఏరువాక పండగ సందర్భంగా రైతన్నలను ఉత్సాహపరిచేందుకు పవన్ రెడ్డి ఈ పోటీలను ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఈసారి ఈ ట్రాక్టర్ ట్రాలీ రివర్స్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో దాదాపు డెబ్బై ట్రాక్టర్ ట్రాలీను రైతన్నలు నడిపించి పోటీలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎస్ఐ గిరి జెండా ఊపి ప్రారంభించాడు. ఈ సందర్భంగా నిర్వాహకులు పవన్ రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి రైతుగా మరణించడం, అదేవిధంగా రైతులను ఉత్సాహపరిచేందుకు తన తండ్రి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. రైతులు ట్రాక్టర్తో పంట పొలాల్లో కూడా నేరుగా నాగలి దున్నడం జరుగుతుందని, ఆ దిశగా ఇది ఆలోచించి ఈ పోటీలను నిర్వహించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు ట్రాలీ రివర్స్ పోటీలలో విజేతలుగా మొదటి బహుమతిని లక్ష్మీనారాయణపూర్ గ్రామానికి చెందిన రమేష్, రెండవ బహుమతి ముకుందాపూర్ గ్రామానికి చెందిన ఫకీరప్ప, మూడవ బహుమతి తిమ్మాయిపల్లి గ్రామానికి చెందిన కిష్టప్పలు గెలుచుకున్నారు. దీనికి నగదు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పవన్ రెడ్డి, చెన్నారం మాజీ సర్పంచ్ శివకుమార్, భీంశెట్టి అనిల్ కుమార్, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ ట్రాక్టర్ రివర్స్ పోటీలు రైతులకు ప్రోత్సహించడానికి ట్రాలీతో రివర్స్ వస్తే వాళ్ళ స్కిల్స్ బయటికి వస్తాయి. దాంతోపాటు అచ్చు విత్తనం వేసేటప్పుడు స్ట్రేట్ లైన్ కొట్టాలి కదా, అదొక ట్రాక్టర్ తోటి స్ట్రేట్ లైన్ కొట్టడం, ఇట్లా వాళ్ళని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఏరువాక రోజు కార్యక్రమం నిర్వహించడం. ముందు ముందు కూడా ఇట్లాంటివి ఇంకా ఎక్కువ చేయాలని అనుకుంటున్నాం.
చెన్నారం గ్రామ పరిధిలో గౌరవ కీర్తిశేషులు సోలిపురం కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏరువాక పౌర్ణమి సందర్భంగా అగ్రికల్చర్ రిలేటెడ్ ఏదైతే ట్రాక్టర్స్ ఉన్నాయో దానికి సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా రివర్స్ గేర్ పెట్టి ప్రశాంతంగా ట్రాలీతోని రివర్స్ గేర్తో ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఎవరు తక్కువ సమయంలో కొడితే వాళ్ళకు ఫస్ట్ సెకండ్ ప్రైజులు పెట్టి లాస్ట్ ఇయర్ కూడా చేసినాం.
ట్రాలీతో ప్రోత్సాహం.
ఈ ఈ సంవత్సరం కూడా కొంచెం ఇంకొంచెం పెద్ద ఎత్తున చేయాలి వాళ్ళ తండ్రి పేరు మీద అని చెప్పేసి ఈ పునాసర టైం కాబట్టి ఈ సందర్భంగా రైతులని, రైతు సోదరులకు కూడా సపోర్టింగ్గా ఉండాలనే ఉద్దేశంలో మరి కార్యక్రమం తీసుకున్నాం. మరి పవన్ కుమార్ రెడ్డి గారు మరి ఇవే కార్యక్రమాలు కాకుండా ఇంకా ఇతర కూడా సంఘ సేవా కార్యక్రమాల్లో భాగంగా మరి సమాజానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి రైతు సేవా కార్యక్రమాలకు ముందుకొచ్చి మరి వాళ్ళ ఉన్నటువంటి డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్కిల్స్ని డెవలప్ అయ్యే విధంగా, ఎందుకంటే రివర్స్ ట్రాక్టర్ అనేది ఎవరన్నా నడపగలుగుతారు కానీ రివర్స్ గేర్ అనేది కొంచెం కష్టతరమైనటువంటి విషయం కాబట్టి దాంట్లో స్కిల్స్ డెవలప్మెంట్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ కూడా దీన్ని కండక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఆ విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకుపోవాలని అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా పవన్ కుమార్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.